Siti Cable.
Tandur పట్టణంలో ముప్పై ఎనిమిది వార్డులున్నాయి. ప్రతి వార్డులో రెండు నుండి మూడు నాలుగు వాటర్ ప్లాంట్లు వెలిశాయి. కొన్ని కాలనీల్లో, ఇళ్ల మధ్యలో, కిరాణం షాపుల్లో సైతం తాండూరు పరిధిలో చాలా చోట్ల విచ్చలవిడిగా సుమారు వందకు పైగా వాటర్ ప్లాంట్లు వెలిశాయి. ఏ ఒక్క వాటర్ ప్లాంట్ కూడా సరైన అనుమతులు లేవు. ఏ ఒక్క వాటర్ ప్లాంట్ కు బిఐఎస్ నిబంధనలు పాటించడం లేదు అని ఆరోపణలున్నాయి. ఫుడ్ సేఫ్టీ, మున్సిపల్ అధికారుల నిఘా శూన్యం. దీంతో వాటర్ ప్లాంట్ నిర్వాహకుల వ్యవహారం తాము ఆడిందే ఆట పాడిందే పాటలా కొనసాగుతున్నదని ఆరోపణలున్నాయి. నీటి శుద్ధి కేంద్రాలకు నేమ్ బోర్డు లేకున్నా స్వచ్ఛమైన మినరల్ వాటర్ పేరుతో బాటిళ్లకు మాత్రం స్టిక్కర్లు అతికించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. వాటర్ ప్లాంట్ యజమానులు మాఫియాలా తయారయ్యారు. అపరిశుభ్రమైన నీరు వాటర్ ప్లాంట్ సమీపంలోనే ఉన్నా యజమానులు పట్టించుకోవడం లేదు. వాటర్ ప్లాంట్ దగ్గర వాటర్ నింపే బాటిళ్లలో తరచూ దుమ్ము, నాచు కలిసిన అలాగే బాటిళ్లను అమ్మేస్తున్నారు. ప్యూరిఫై వాటర్ పేరుతో బాటిళ్లను శుభ్రం చేయకుండా అమ్ముతున్న నీటి వల్ల ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఇప్పటికీ కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న వాటర్ ప్లాంట్ పై ఒక్క రోజు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు పరిశీలించలేదు. ప్రస్తుతం వేసవి కాలం ప్రారంభం కావడంతో ప్రజలకు తాగునీటి వినియోగం పెరిగింది. పెళ్లిళ్లు తదితర శుభకార్యాలకు నీరే ఈ నీరే దిక్కు. వాటర్ ప్లాంట్ యజమానులు సిండికేట్ గా ఏర్పడి ఎక్కువ ధరకు బాటిళ్లను అమ్ముతున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాటర్ ప్లాంట్లలో ఎయిర్ కండిషనర్ తో పాటు chemical lab, microbiology lab, filling గది బిఐఎస్ నిబంధనలకు అనుగుణంగా వాటర్ ప్లాంట్ స్టెయిన్లెస్ స్టీళ్లతో ఉండవలసి ఉంది. సంబంధిత అధికారులు ప్రతి మూడు నెలలకోసారి ప్రతి వాటర్ ప్లాంట్ లో ఉన్న నీటిని సేకరించి ల్యాబ్ కు తరలించి పరీక్షలు నిర్వహించవలసి ఉంది. కానీ అధికారులు మాత్రం వాటర్ ప్లాంట్లపై నిఘా శూన్యం అని ఆరోపణలున్నాయి. అధికారులు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరమే వాటర్ ప్లాంట్ లైసెన్సులు జారీ చేయవలసి ఉంటుంది. అలాంటివేమీ జరగకుండానే వాటర్ ప్లాంట్లు రోజు రోజుకు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నా సంబంధిత అధికారులు ప్రజారోగ్యంపై దృష్టి సాధించడం లేదు. వాటర్ ప్లాంట్లలో ఐదు లీటర్లు ప్లాస్టిక్ ప్యాకెట్లు, బాటిళ్లకు తమ ఇష్టానుసారం స్వచ్ఛమైన త్రాగునీరు అంటూ ఆకర్షణగా రకరకాల స్టిక్కర్లు అతికేస్తూ ప్రజలను బోల్తా కొట్టిస్తున్నారు. ఒక్క వాటర్ ప్లాంట్ కూడా సరైన అనుమతులు, నిబంధనలు పాటించడం లేదని వినికిడి. వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలంటే చిన్న తరహా పరిశ్రమ శాఖ నుండి అనుమతి ఉండాలి. బోరు వేయడానికి ముందు తహసీల్దార్ అనుమతి, భూగర్భ జల వనరుల శాఖ నుండి నిరభ్యంతర పత్రం ఉండాలి. అందుకు భూగర్భ జల వనరుల శాఖకు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ప్రతి సంవత్సరం రెన్యువల్ కోసం భూగర్భ జల వనరుల శాఖకు ఐదు వేల రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. లీటరు నీటి శుద్ధి చేయడానికి కనీసం యాభై లీటర్ల నీటిని వృధా చేయవలసి ఉంటుంది. ఒక్కో వాటర్ ప్లాంట్ కు రోజుకు వెయ్యి నుండి రెండు వేల లీటర్ల నీటిని శుద్ధి చేయడానికి వాడుతున్నారు. ఒక్కో బాటిల్ కు ఇరవై లీటర్ల చొప్పున నీటిని నింపుతున్నారు. వాటర్ ప్లాంట్ దగ్గర పది రూపాయల నుండి పదిహేను రూపాయలు, ఆటోలో తీసుకుంటే ఇరవై రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు.
కొందరు ముప్పై రూపాయలకు కూడా వసూలు చేస్తున్నారు. కాగా ఏ ఒక్క వాటర్ ప్లాంట్ లో క్లోరినేషన్ కూడా చేయడం లేదు. ఏ ఒక్క వాటర్ ప్లాంట్ లో సరైన సమయంలో శాండ్ ఫిల్టర్ ను శుభ్రం చేయడం లేదు. కార్బన్, మైక్రోన్ ఫిల్టర్లను శుభ్రం చేసి రివర్స్ ఆస్మసిస్ ఓజనైజేషన్ చేయవలసి ఉంటుంది. అనంతరం బయాలజీ, కెమికల్ ప్రయోగశాలల్లో పరీక్షించవలసి ఉంటుంది. పాడైపోయిన బాటిల్స్ తొలగించి వాటి స్థానంలో కొత్త బాటిల్స్ ను వాడాలి. కానీ వాటర్ ప్లాంట్లలో పాత వాటినే వినియోగిస్తున్నారు. శుద్ధి చేసిన నీటిని రెండు రోజుల కన్నా ఎక్కువగా నిల్వ ఉంచితే వాటిలో బ్యాడ్ స్మెల్ తో పాటు క్రిములు ప్రత్యక్షమవుతున్నాయి. వాటర్ ప్లాంట్ నిర్వాహకులు తమ ఇష్టానుసారం వ్యవహరించడంతో ప్రజలకు తెలియకుండానే కిడ్నీ సంబంధిత వ్యాధులు, కలరా, జాండీస్, టైఫాయిడ్, చర్మ రోగాలతో పాటు దంతాలలో కాల్షియం లోటు ఏర్పడుతున్నది. అధికారులు వాటర్ ప్లాంట్లను తనిఖీ చేసి నిబంధనలు పాటించని వాటిపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందేనని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
సాయిబాబా గుడి ఇది. భువనేశ్వర్ వాడు లేడు అసలు. భువనేశ్వర్ తాండూరులో లేడు అన్నాడు. వీళ్ళు నేను ఫోటో చూపిస్తే ఆ వీళ్ళు వచ్చింది అన్నట్టు చూపించిన నేను చూపించాను.
Siti Cable.